యువతరాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ అధిష్టానం గడ్డం వంశీకి టికెట్ ఇచ్చిందన్నారు మంత్రి శ్రీధర్బాబు. పెద్దపల్లి లోక్సభ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీధర్బాబు ఇవాళ గడ్డం వంశీకి మద్దతుగా పెద్దపల్లి సెగ్మెంట్ పరిధిలో ప్రెస్ మీట్ నిర్వహించారు. పెద్దపల్లి ఎంపీగా వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపిస్తామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి సెగ్మెంట్ పరిధిలో నిర్వహించిన ప్రెస్ మీట్లో శ్రీధర్ బాబుతో పాటు Chennur MLA Vivek Venkataswamy, Bellampalli MLA Vinod, Ramagundam MLA Raj Thakur, Peddapalli MLA Vijaya Ramanarao, Dharmapuri MLA Laxman, Mancherial MLA Prem Sagar Rao పాల్గొన్నారు. వంశీకృష్ణకు ఏఐసీసీ పూర్తి సపోర్ట్ ఉందన్నారు శ్రీధర్ బాబు. కాకా వెంకటస్వామి మనవడిగా గడ్డం వంశీకృష్ణకి గుర్తింపు ఉందని, తన ట్రస్ట్ ద్వారా వంశీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. ప్రజాసేవ చేయాలనే లక్ష్యంతో గడ్డం వంశీకృష్ణ రాజకీయాల్లోకి వస్తున్నారని తెలిపారు. వంశీకృష్ణను గెలిపించడానికి తామంతా కలిసికట్టుగా పనిచేస్తామన్నారు మంత్రి. వంశీకృష్ణను ప్రజలంతా ఆశీర్వదించి గెలిపించాలని కోరారు శ్రీధర్ బాబు.
గడ్డం వంశీ వివేక్ గారు యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి. మరి ఆ ప్రాంతానికి ఎనలేని సేవ చేసిన స్వర్గీయులైన మాజీ కేంద్ర మంత్రివర్యులు వెంకటస్వామి గారి మన్మడిగా వారు స్వచ్ఛంద సేవ చేస్తూ ఈరోజు ట్రస్ట్ పరంగా అనేక కార్యక్రమాలు చేసిన డాక్టర్ వివేక్ గారితో పాటు సోదరుడు వంశీ గారు కూడా ప్రజాసేవలో నిమగ్నమై ముందుకు నడిచిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుతో ముందుకొస్తా ఉన్న వంశీని గెలిపియాల్సిందిగా కోరటానికి మేమందరం కూడా కలిసి కట్టుకొని పనిచేయడానికి, మనవి చేయడానికి, అప్పీల్ చేయడానికి మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాం.
పెద్దపల్లి లోక్సభ కాంగ్రెస్ అడ్డా అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. దేశంలో దుర్మార్గపు పాలన అంతం కోసం కాంగ్రెస్ ను గెలిపిస్తామన్నారు. వంశీకృష్ణను ఎంపీగా గెలిపించుకుంటామని చెప్పారు.
దేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గ పాలనపై మరి ఈసారి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి అవకాశాన్ని మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సహకరించాలని పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులను వంశీ గారిని పెద్ద మెజార్టీతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వంశీకృష్ణకు పెద్దపల్లి ఎంపీ టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్. మంత్రి శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో వంశీకృష్ణకు భారీ మెజార్టీ తీసుకొస్తామని చెప్పారు. అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చినందుకు శ్రీధర్ బాబుకు thanks చెప్పారు వినోద్. తమ కుటుంబానికి కాంగ్రెస్ ఇచ్చిన అవకాశాన్ని కాపాడుకుంటామని చెప్పారు.
టికెట్ ఇచ్చిన అవకాశాన్ని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము.
మా కుటుంబం తరఫు నుంచి మా నాన్నగారికి, సోనియమ్మ తల్లికి, ఇందిరమ్మ దగ్గర ఉన్న సంబంధాలతో, ఆ పరిచయాలతో మా కుటుంబం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్నేళ్ల చేసిన సేవకు మాకిచ్చిన ఈ విశ్వాసాన్ని మళ్ళొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఉన్న 7 కాన్స్టిట్యున్సీస్ల మా అందరినీ ఆయన తీసుకుపోయి కలిసికట్టి తీసుకొచ్చినందుకు మళ్ళొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మా వంశీపేటను గెలిపిస్తారని పూర్తిగా ఆశతో మీ అందరి ఆశీర్వాదం పొందుతూ సెలవు తీసుకుంటున్నా.
లోక్సభ ఎన్నికల్లోనూ అసెంబ్లీ ఫలితాలే రిపీట్ అవుతాయని అన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు. శ్రీధర్ బాబు నేతృత్వంలో పెద్దపల్లి ఎంపీ సీటును గెలుస్తామని తెలిపారు.
ఖచ్చితంగా మొన్న అసెంబ్లీ ఎన్నికలలో ఏ రకంగా అయితే మా పార్లమెంట్లో మెజార్టీ వచ్చిందో దాదాపు ఇంచుమించు అదే మెజార్టీతోని పార్లమెంటు నియోజకవర్గాన్ని గెలిపించడం కోసం మరి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం.
ఎంపీ టికెట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ. 7 ఎమ్మెల్యేలతో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన శ్రీధర్ బాబుకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజాసేవ చేసి కాకా పేరును నిలబెడతానని చెప్పారు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా తనను ఆశీర్వదించాలని కోరారు.
మీ అందరి ఆశీర్వాదాలు, శ్రీధర్ బాబు గారి ఆశీర్వాదాలతో నాకు ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ బాధ్యతని సరిగ్గా నిర్వహించడానికి నాకు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న గౌరవ మంత్రివర్యులతో సహా ఇతర శాసనసభ్యులందరి బ్లెస్సింగ్స్ మరి ఆదేశాలతో నేను పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి అన్ని కులాలకు, అన్ని మతాలకు నా వంతు నేను కష్టపడి కృషి చేసి పెద్దలు కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకొని వాళ్ళు ఎట్లయితే కార్మిక రంగానికి కానివ్వండి, పేద ప్రజలకు కానివ్వండి, అందరికీ ఒక ప్రియతమ మిత్రుడు, నాయకుడుగా ఎట్లయితే అందరూ గుర్తుపెట్టుకుంటారో స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ ఆదేశాలు ప్రజల కోసము నేను సేవ చేయడానికి మీ అందరి ముందు వచ్చానని చెప్పి చాలా బాధ్యతతో నాకు ఆనందంగా ఉంది. నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇవ్వబడింది. అది ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసి అందరూ క్షేమంగా ఆనందంగా ఉండేటట్టు పనిచేస్తానని చెప్పి ముగిస్తాను.
కాకా వెంకటస్వామిని ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లోకి వచ్చిన వంశీకృష్ణను గెలిపించుకుంటామని కార్యక్రమానికి హాజరైన నేతలు తెలిపారు.